అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ ఏదైతే పథకం ఉందో దాన్ని ఈ రోజు నుంచి అప్లై చేసుకోవాలండి. మరి ఆ తేదీతో అయితే దీన్ని బంద్ చేస్తున్నారు. అప్లై చేసుకోవడం చివరి తేదీ ఇదే. అలాగే ఏమేమి పత్రాలు ఇవ్వాలి, ఈ మూడు ఉంటే మీకు డబ్బులు వస్తాయి. అలాగే కొన్ని వివరాలు కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, ప్రభుత్వం ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లికేషన్స్ అయితే ఆహ్వానిస్తున్నారు. మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తాను. జగన్ గారు ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారు. అది కూడా ఈ యొక్క పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు కలుపుకుని ఇచ్చేవారు. అయితే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక దాన్ని ఇరవై వేలు చేయడం జరిగింది. పిఎం కిసాన్తో కలిపి ఏవైతే మూడు విడతలు ఉన్నాయో అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బులు అయితే వారు ఇస్తామని తెలియజేయడం జరిగింది. పిఎం కిసాన్ ఎలాగో రెండు వేలు వేస్తారు. అయితే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది ఆరు వేలు వేయచ్చు, ఏడు వేలు వేయచ్చు, ఎంత డబ్బులైనా వేయచ్చు. ఒక పర్టికులర్ ఫిగర్ అమౌంట్ అనేది చెప్పట్లేదు వారు. ఓకే, అయితే ప్రభుత్వం ఏవైతే రైతులు ఉంటారో సొంత భూమి కలిగిన కౌలు రైతు కలిగిన వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే ఆహ్వానిస్తుంది. ఏంటంటే ఒకటి ఆధార్ కార్డు, రెండు భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంకు సంబంధించిన పాస్ పుస్తకం. మీరు రైతు సేవా కేంద్రానికి కానీ లేదా సచివాలయానికి కానీ మీరు వెళ్ళినట్లయితే మీరు వెళ్ళినట్లయితే అక్కడ మీ యొక్క పత్రాలు తీసుకుని మీకు అప్లై చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరెవరికి ఎవరంటే ఇంజనీర్లు, లాయర్లు, ప్లేడర్లు, పెన్షన్లు, ప్రభుత్వ పెన్షన్లు పొందుకునేవారు, గ్రూప్ ఫోర్ ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎవరైతే పెన్షన్స్ పొందుకుంటూ ఉంటారో గవర్నమెంట్ నుంచి రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ ప్రస్తుతం ఉన్నవాళ్ళు, ఎవరైతే గ్రామాల్లో అధిక భూమి కలిగి ఉన్నవారు, కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నవారు, నాలుగు చక్రాల వాహనం ఉన్నవారు, ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలామంది అనర్హులు అయితే ఉన్నారు. అయితే లాస్ట్ డేట్ ఎప్పుడు పెట్టారంటే ఇరవయో తేదీ, మనకి మే ఇరవయో తేదీలో కల్లా అప్లై చేసుకోవాలి. ఇరవయో తేదీ అప్లై చేసుకున్న తర్వాత రెండు మూడు రోజులు స్క్రూటినీ చేస్తారు. మీరు అర్హులు లిస్ట్ చెక్ చేసుకోవాలనుకుంటే A P annadatha sukhibhava dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి, గవర్నమెంట్ది ఉంటుంది. Google Annadata Sukhibhava dot in dot in కొడితే మీరు డాట్ కామ్ కొడితే మీకు వస్తుంది. అందులోకి వెళ్ళి సేమ్ మన పాతది రైతు భరోసా అలా చెక్ చేసుకునే వాళ్ళము, Aadhaar card now your status కొడితే ఆధార్ కార్డు కొడితే మన డీటెయిల్స్ అందులో వచ్చేస్తాయి. ఏదైనా ప్రాబ్లం ఉంటే చివరి మనకి రిమార్క్స్లో చూపిస్తుంది. మరలా మీకు ఒక లైవ్ వీడియో నేనైతే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఇవి ఇరవై తేదీ మనకు లాస్ట్ డేటు. అలాగే లాయర్లు పెట్రోల్ వీళ్ళకి ఇవ్వట్లేదు, మనకి ఏడు వేల రూపాయలు అయితే వేస్తారు. ఖచ్చితంగా మీరైతే మూడు పత్రాలు ఇచ్చి అప్లై అయితే చేసుకోండి. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.